అది మనకేం కనపడట్లేదు హైట్ దాంట్లో, బాగానే ఉన్నాడే సాంగ్ లో.
అంటే చాలా సీన్స్ లో కవర్ చేశారు హృతిక్ రోషన్ గారికి మ్యాచ్ అయ్యేటట్టు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, వాళ్ళకి ఏం చెప్తారు?
ఇక్కడ మనకి హైట్ ఇది కాదు బ్రో, కంటెంట్ ముఖ్యం మనకి. సాంగ్ లో దమ్ముందా, ఆయనలో దమ్ముందా చూసుకోవాలి. కానీ హైట్ తక్కువ హైట్ ఎక్కువ ప్రభాస్ ఆడలు ఎవరి టాలెంట్ వాళ్ళది. రానా 6+ ఉంటాడు, అది కాదు కదా. కంటెంట్ యాక్టింగ్ లో దమ్ముందా లేదని చూసుకోవాలి అంతే.
బ్రో అది కరెక్ట్ కాదు బ్రో ట్రోల్ చేయటం. ఎందుకంటే అతన్ని ఎలా ఉన్నారో అని చూడొద్దు. పొట్టిగా ఉన్నాడా? హైట్‌గా ఉన్నాడా? అది మాత్రం చూడొద్దు. ఎందుకంటే అతనిలో ఉన్న గ్రేస్ చూడాలి. అతను ఎలా చేస్తున్నారు డాన్సు అనేదే చేయాలి గానీ, పొట్టిగా ఉన్నారు అయన్నీ పట్టించుకోకూడదు. ఎప్పుడైనా సరే అతనిలో ఎంత దమ్ముందనేదే చూడాలి. ఇవన్నీ అనవసరం.
సో మరి హృతిక్ రోషన్ గారితో సమానంగా డాన్స్ చేసారు, అవి మొత్తం చూడకుండా ఓన్లీ హైట్, ఆ లుక్స్ బాగాలేవని ఎందుకు ఇట్లా ఎన్టీఆర్ గారిని ట్రోల్ టార్గెట్ చేశారు?
ఫుల్ సాంగ్ వస్తే గాని తెలీదు. ఇప్పుడు ఏదో జస్ట్ ఒక 30 మినిట్స్ సెకండ్స్‌ది వదిలారు. మొత్తం పాట రిలీజ్ అయిన తర్వాత ట్రోల్ చేసుకుంటే అప్పుడు చూద్దాం. ఇప్పటికైతే అదేదో పెద్ద మిస్టేకే జరిగింది. కానీ మొత్తం ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత ఎవరు బాగా చేసేదనేది అక్కడ తేలిద్ది.
సో మరి ఈ సినిమా టీజర్ నుంచి కూడా ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేశారు. టీజర్ లో స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్కువ లేదని, ట్రైలర్ లో గ్రాఫిక్స్ తోని సిక్స్ ప్యాక్ పెట్టారని చెప్పి, ఇప్పుడు ఇట్లా పొట్టిగా ఉన్నారని చెప్పి ఎందుకు ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేశారు?
ఏమో బ్రో! మరి ఏం జరుగుతుందో ఏమో గాని 'War 2'లో మాత్రం అతని నాకు తెలిసి ఎన్టీఆర్ గారికి మంచి పేరొస్తది. ఇలా ఎందుకు చేస్తున్నారు ఈ బాయ్‌కాట్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నచ్చని వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు చేస్తున్నారు. అది. సినిమా వచ్చిన తర్వాత ఎవరిలో ఎంత దమ్ముందో అప్పుడు తెలిసిద్ది.
సో ఆగస్ట్ 14th రోజు ఎలా ఉండబోతుంది అంటారు?
2 సినిమాలొస్తున్నాయి కాబట్టి అసల వార్ జరుగుతుంది. నిజంగానే వాళ్ళకి వీళ్ళకి ఒక వార్ జరుగుతుంది. ఫైనల్‌గా ఎవరు గెలుస్తారో ఆ రోజు వరకు వెయిట్ చేయాలి మనం. బ్రో అది కరెక్ట్ కాదు బ్రో ట్రోల్ చేయటం. ఎందుకంటే అతన్ని ఎలా ఉన్నారో అని చూడొద్దు. పొట్టిగా ఉన్నాడా? హైట్‌గా ఉన్నాడా? అది మాత్రం చూడొద్దు. ఎందుకంటే అతనిలో ఉన్న గ్రేస్ చూడాలి. అతను ఎలా చేస్తున్నారు డాన్సు అనేదే చేయాలి గానీ, పొట్టిగా ఉన్నారు అయన్నీ పట్టించుకోకూడదు. ఎప్పుడైనా సరే అతనిలో ఎంత దమ్ముందనేదే చూడాలి. ఇవన్నీ అనవసరం.
సో మరి హృతిక్ రోషన్ గారితో సమానంగా డాన్స్ చేసారు, అవి మొత్తం చూడకుండా ఓన్లీ హైట్, ఆ లుక్స్ బాగాలేవని ఎందుకు ఇట్లా ఎన్టీఆర్ గారిని ట్రోల్ టార్గెట్ చేశారు?
ఫుల్ సాంగ్ వస్తే గాని తెలీదు. ఇప్పుడు ఏదో జస్ట్ ఒక 30 మినిట్స్ సెకండ్స్‌ది వదిలారు. మొత్తం పాట రిలీజ్ అయిన తర్వాత ట్రోల్ చేసుకుంటే అప్పుడు చూద్దాం. ఇప్పటికైతే అదేదో పెద్ద మిస్టేకే జరిగింది. కానీ మొత్తం ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత ఎవరు బాగా చేసేదనేది అక్కడ తేలిద్ది.
సో మరి ఈ సినిమా టీజర్ నుంచి కూడా ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేశారు. టీజర్ లో స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్కువ లేదని, ట్రైలర్ లో గ్రాఫిక్స్ తోని సిక్స్ ప్యాక్ పెట్టారని చెప్పి, ఇప్పుడు ఇట్లా పొట్టిగా ఉన్నారని చెప్పి ఎందుకు ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేశారు?
ఏమో బ్రో! మరి ఏం జరుగుతుందో ఏమో గాని 'War 2'లో మాత్రం అతని నాకు తెలిసి ఎన్టీఆర్ గారికి మంచి పేరొస్తది. ఇలా ఎందుకు చేస్తున్నారు ఈ బాయ్‌కాట్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నచ్చని వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు చేస్తున్నారు.
అది. సినిమా వచ్చిన తర్వాత ఎవరిలో ఎంత దమ్ముందో అప్పుడు తెలిసిద్ది.
సో ఆగస్ట్ 14th రోజు ఎలా ఉండబోతుంది అంటారు థియేటర్?
2 సినిమాలు వస్తున్నాయి కాబట్టి అసలు వార్ జరుగుతుంది. నిజంగానే వాళ్ళకి వీళ్ళకి ఒక వార్ జరుగుతుంది. ఫైనల్‌గా ఎవరు గెలుస్తారో ఆ రోజు వరకు వెయిట్ చేయాలి మనం.